ఏలూరు జిల్లా చాట్రాయి మండలం మంకొల్లు గ్రామంలో కోళ్ల ఫారాలు దగ్గర గ్రామస్తులకు కోళ్ల ఫారం ఓనర్ రాజుగారికి భూములు దగ్గర చిన్న వివాదం తలెత్తింది. కోళ్ల ఫారం కట్టిన కాడ దేవుడి మాన్యం భూమి మూడు ఎకరాలు గ్రామం కోసం కేటాయించబడింది. ఆ భూమిని కోళ్ల ఫారం వారు గత పది సంవత్సరాల నుంచి వాళ్ల అనుభవిస్తున్నారు. కొంతమంది లోకల్ నాయకులు వెళ్లి వారి దగ్గర నుంచి కొంత సొమ్ము వసూలు చేసుకుని వారి భుజించడం జరుగుతుంది. ఎవరికి తెలియకుండా వారి అనుభవిస్తున్నారు.
చెప్పు రాజు, ఒకసారి ఆయన చెప్పు.
స్టేట్మెంట్ అంటే ఒకటి చెప్పు, నీకు తెలుసుగా.
చెప్పండి, ఏం జరిగింది ఏంటి అసలు?
చెప్పు రాజు,
అడగాలి. ఈ కోళ్ళపార వాళ్ళకి మీకు గొడవ ఏంటో చెప్పండి ఒకసారి వివరంగా చెప్తే.
చెప్పు రాజు.
రాజు చెప్పు, ఎప్పటి నుంచి ఉన్నాడు చెప్పేదానికి.
కోళ్ళ ఫారం గొడవ ఏంటంటే కోళ్ళ ఫారం గొడవ ఏంటంటే కోళ్ళ ఫారం భూమిలో మూడు ఎకరాలు మేము దేవుడు మాన్యం కింద వదిలాం. ఏది తలా పాతి సెంట్లు పంచి పెట్టుకుని టీఆర్పీ భూమి ఆక్రమించుకుని
టీఆర్పీ భూమి ఆక్రమించుకోవాల్సింది.
దేవుడి మంచి కింద తీసిన దాన్ని
దేవుడి మాన్యం కింద తీసాం మూడు ఎకరాలన్నర. మూడు ఎకరాలన్నర భూమి తీసామంటే రాజుగారు అది ఇది అంటే డబ్బులు ఇచ్చుకుంటా ఇది చేసుకుంటా వస్తున్నారు. ప్రతి వినాయక చవితికి ఇట్లా చేసుకుంటా వచ్చుకుంటా తర్వాత తర్వాత వ్యవహారం ముదిరేపాటికి ఇది మీకు సందా కింద ఇస్తున్నాం కానీ మీకు కౌలు కింద ఇవ్వట్లేదని మాటలు మాట్లాడుతున్నారు. వాసు గారి దగ్గరికి వెళ్ళాం పంచాయతీకి, వాళ్ళ వాళ్ళ పార్ట్నర్లు పిలిపించారు పంచాయతీకి. వాసు గారి దగ్గరికి నాలుగు సార్లు పిలిపించారు. ఇదిగో మా పార్ట్నర్లతో మాట్లాడి చెప్తా అన్నారు. ఇప్పుడు వరకు సమాధానం లేదు. నీళ్లు కాయలు వాళ్ళే కోసుకున్నారు, నీళ్లు పైపులు ఆయన మొత్తం పీకేసాం వచ్చి మా తోటకు మీరు నీళ్లు పెడతాకి లేదని పీకేశాక మళ్ళీ వాసు గారు నన్ను పిలిపించారు. పిలిపించి గంగరాజు కూర్చొని మాట్లాడదామన్నారు. తర్వాత గవర్నమెంట్ మారిపోయి గవర్నమెంట్ వచ్చాక ఆరు మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, ఈరు మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. ఇవాళ కోళ్ళఫారం అమ్మేశారనే విషయం మాకు అర్థమైంది.
అంటే ఇప్పుడు ఇత ఇతను కాకుండా వీళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసేసి ఉన్నారా?
వేరే వాళ్ళకి అమ్మేశాడు.
అంటే మొత్తం మీ అంటే మీ గ్రామం మీద ఉన్న భూమి కూడా అమ్మేసేసారు.
భూమి కూడా అమ్మేశారనే కదా మేము వచ్చింది. అట్లా ఆయన ఏం చెప్పాడంటే రాజుగారు ఈ రకంగా మీకు కోళ్ళఫారం అమ్మేటప్పుడు మీ భూమి మీకు స్వాధీనం చేసి వెళ్ళిపోతామని చెప్పారు.
ఇప్పుడు ఆయన అమ్మేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు మీ మీరు మా భూమి మాకు కావాలంటారు వచ్చారు, అంతేనా?
మా భూమి మాకు కావాలి, కావాలని వచ్చాం. అది అది మా భూమి మాకు కావాలి.
రాజుగారు ఏమంటున్నారంటే అంతకుముందు పది సంవత్సరాల నుంచి మేమే చేసుకుంటున్నామండి, అంతకుముందు మమ్మల్ని ఏం అడగలేదు వీళ్ళు,
డబ్బులు ఇస్తున్నారు కదా, డబ్బులు ఇస్తున్నారు, తీసుకొస్తున్నారు.
డబ్బులు గుడి సందర్భంగా అడికెళ్తున్నారు మా దగ్గర, దేవుడు మాన్యం కాదు అని అంటున్నారు.
సందా గురించి కాదు, మా కౌలు ఇస్తున్నారని మేము అనుకుంటున్నాం.
కౌలు కౌలు నిమిత్తం ఇస్తున్నారు.
కౌలు ఇస్తున్నారు ప్రతి సంవత్సరం
మా
కౌలు ఇస్తారని
ముప్పై వేలు
కౌలు ప్రతి సంవత్సరం
అనుకోవడం కాదండి,
కౌలు ఇస్తున్నారండి అంతే.
కౌలు నిమిత్తం ఇస్తున్నారు.
ఏమండి కౌలు ఇస్తున్నారని అనుకోవడం కాదండి. మేము ఒక సంవత్సరం కోసి అమ్మామండి మామిడి తోట మీద కాయలు.
ముప్పై ఏళ్ళకి నేనే అమ్మాను.
కాయలు అమ్మితే మాకు ముప్పై వేలు ఆదాయం వచ్చిందండి. ఆదాయం తీసుకొస్తే మీరు ఏమన్నారంటే ఆయనది ఒక మూడు ఎకరాలు ఉంది, మాది ఒక మూడు ఎకరాలు ఉంది, ఇంట్లో మొత్తం కలిపి అమ్ముకుంటే ఒక లక్ష రూపాయలు వస్తాయి, పోనీ మీకు వచ్చే ముప్పై వేలు మీకు అలా కనపడుతుంది కదా, ముప్పై వేలు మీకు ఏటా ఇస్తా ఉంటాము, మీరు ఎందుకు కష్టపడే పని లేదు, ఆ ముప్పై వేలు మేము ఇస్తామన్నారు. సరే కదా, అది ఊరు మొత్తమే ఉంది కదా, సరే ఊరు మొత్తం మీద తర్వాత ఆలోచించుకొని మాట్లాడదాం.
లోపలికి
ఇప్పుడు ఆ ముప్పై వేలు కాడ తీసుకున్నామండి పన్నెండు సంవత్సరాల నుంచి. ఈ రోజు వచ్చేసరికి మాకు గుడి కావాలి, గుడి కట్టుకోవాలి, దీని మీద ఆదాయంతో మేము వేరే సపరేట్ సపరేట్ చేసుకుందాం, ఆ భూమిని భూమిని వేరే సపరేట్ తీసుకుందాం, మా భూమి ఎవడో కొట్టుకుందాం అని వచ్చామండి. అది జరిగిందండి.
ఇప్పుడు మీరు మీ భూమి మీదకి మీరు వెళ్తుంటే ఇప్పుడు రాజుగారు పోలీసు వాళ్ళని పిలిపించి
రాజుగారు కంప్లైంట్ పెట్టి స్టేషన్ నుంచి పోలీసులు పెట్టి మమ్మల్ని
పోలీసు వాళ్ళని పిలిపించి కేసు పెట్టి ఇచ్చేస్తున్నారా?
అడ్డా నుంచో పెట్టారు.
అడ్డుకున్నారండి.
కేసు పెట్టించారండి.
అది జరిగింది ఇక్కడ.
అంటే పోలీసు వాళ్ళని కూడా రప్పించారు ఇక్కడికి.
అవునండి, రప్పించారండి.
రప్పించారండి.
పోలీసు వాళ్ళని రప్పించేసి మీ మీద కేసు ఫైల్ చేస్తారని బెదిరిస్తున్నారు.
మా మీద రెండు
తాళం లేదు, లోనికి వెళ్ళకపోతే మేమే తీగలు కొంచెం కిందకు వచ్చి మేమే వెళ్ళాం.
గేటు గేటు లోపలికి వెళ్ళిన
తాళాలు కూడా వేసేసారు.
అంటే తీగలు తీగలు తప్పించుకొని లోనికి వెళ్తున్నారు.
వెళ్ళాం.
తీగలు తప్పించుకొని వెళ్ళాం, తాళం కూడా వేసేసారు,
అవునండి,
ఇప్పుడు మీరు ఇప్పుడు మీ పోరాటం ఏంటి అసలు?
క్లోజ్ చేయరు తాళం.
మా భూమి దేవాలయం భూమి దేవాలయం కావాలి.
మా భూమి మాకు కావాలి, కావాలి.
అంటే దేవాలయం భూమి మూడు ఎకరాలు, మీ భూమి మీకు కావాలి.
మాది మాది మాకు కావాలి, మేము గుడి కట్టుకోవాలి.
మీ భూమి మీ మొత్తం మీకు ఏం గొడవ లేకుండా ఉండిపోద్ది అంటారు.
ఏమి లేవు, మాకు గొడవ లేదు అసలు.
రాజుగారికి మీకు ఏం గొడవ లేదు. అయితే
ఏం గొడవ ఆయనకే మాకు ఏం పగలలేవు అసలు.
మా దాంట్లో మేము వచ్చు, మేము వస్తుంటే గేట్లు వేసేసారు, లోనకి రానిలేదు.
ఇది మా భూమి, మా గుడికి సంబంధించింది, మేము వచ్చాం.
మేము తీగలు అక్కడ కట్ చేసి కిందకు వచ్చి అటు పక్క వెళ్ళాం మేము.
భూమి కాబట్టి మేము వచ్చామండి. వేరే వేరే ఎవరి భూమి కాదు ఇది.
మేము దున్నుకుంటాం, ఎవడో ఆపకుండా ఆపడానికి కుదరదు.
మా సొంత భూమి మేము కావాలని వదులుకున్నాం దేవుడి కింద.
ఇది ఎవరో ఒకరు ఎవరి కోసం కాదు,
ఒకళ్ళ కోసం కాదు, వేరే వాళ్ళు
ఎవరిది కాదు ఇది, పీడబ్ల్యూడి భూమి,
గ్రామానికి సంబంధించింది.
దొంగ
గ్రామానికి సంబంధించింది,
ప్రజల కోసం కాదు, గ్రామానికి సంబంధించిన దేవాలయం కోసం తప్ప ఇది ఎవరి కోసం ఎవరి స్వార్థం కోసం
గ్రామానికి సంబంధించింది.
ఎవరికి కాదు, ఎవరికి.
కాదు.